RAJAHMUNDRY రూరల్ నియోజకవర్గం కడియం మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, గృహప్రవేశ కార్యక్రమాలు బుధవారం ఘనంగా నిర్వహించడం జరిగింది. కూటమి ప్రభుత్వంతోనే పేదల సొంతింటి కల సాకారం అవుతుందన్నారు. ఈ కార్యక్రమాల్లో శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల అభివృద్ధికి ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ప్రతి పేద కుటుంబం తలదాచుకునే గృహం కలిగి ఉండేలా ప్రతి ఇంటికి గృహం, ప్రతి కుటుంబానికి గౌరవం అనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో సామాజిక న్యాయం, సమగ్ర అభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. రూరల్ నియోజకవర్గంలో మొత్తం 375 ఇళ్లు పూర్తి చేసి లబ్ధిదారులకు గృహప్రవేశాలు చేయటం జరిగిందన్నారు. MPP Velugubanti Venkata Satyaprasad, Kadiyam sarpanch M Satyavathi, vice sarpanch Velugubanti Raghuram, APIIC director Margani Satyanarayana, tahsildar M Sunil Kumar, MPDO K Ramesh, housing society అధికారి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు లేని వాళ్ళు లేకుండా చేసే లక్ష్యంలో ఏకైక కార్యక్రమం ముఖ్యమంత్రి గారి సారథ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా సాగుతుందని సవినయంగా మనం చేస్తాం.